Kovur నియోజకవర్గంలో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ప్లాంట్ ను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ప్రారంభించారు. రాజకీయాల్లోకి రాకముందే సేవను వృత్తిగా చేసుకున్నామని, ఎంపీ ఎమ్మెల్యే పదవులు ప్రజా సేవకేనని వారు స్పష్టం చేశారు. ఇప్పటికే 174 వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తామని, త్వరలోనే కొవ్వూరుకు విపిఆర్ నేత్ర మొబైల్ వాహనాన్ని అందుబాటులోకి తెస్తామని వేమిరెడ్డి దంపతులు హామీనిచ్చారు.
సార్ మీరు ఒక్కడే తగ్గకుండా అక్కడే ఉండండి. 2 నిమిషాలు అక్కడే ఉండండి, అయిపోతుంది ప్రోగ్రామ్. Sir sir madam.
One to sister, one to brother కూడా ఏంటి తప్పే ఉంది.
కోరుతున్నాం. పెద్దలు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కాటంరెడ్డి కృష్ణారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. బీసీసీఎల్ మండల అధ్యక్షులైనటువంటి వాడుల భాస్కర్ గారిని వేదిక
జిల్లా అధ్యక్షుడిగా రవిచంద్రని ఇవ్వడం కూడా, ఎమ్మెల్సీ అని కూడా నేను వాడను, ఎమ్మెల్సీ ఆయన సొంత పదం నాకు. జిల్లా అధ్యక్షులుగా ఆయన రావడం మనకి అది ఒక మంచి డిసిషన్ పైనుంచి ఇచ్చారు. అనుభవం ఉన్న వ్యక్తి ఈరోజు పార్టీ నడిపియాలా, జిల్లాలో నడిపియాలంటే చిన్న పని కాదు. ఇవన్నీ కూడా మనందరం గమనించుకోవాలా. అంటే మీ అందరికీ తెలిసిన వెంకటేశ్వర రెడ్డి మీ ఇంట్లో మనిషి, ఆయన జనరల్ సెక్రటరీగా పెట్టడం పార్టీకి, జిల్లాకి, పార్టీ తరఫున మనందరికీ కూడా మంచిది. ఎమ్మెల్యే గురించి చెప్పకపోతే మళ్ళీ ఇబ్బంది పెట్టద్ది. ఎమ్మెల్యే అది ప్యాషన్ అంటా నేను. పాలిటిక్స్ అంటే ఆమెకి ప్యాషన్. ఒక టైం ఉండదు, ఏముండదు. ఎవరు వచ్చినా సమాధానం చెప్పాలా, ఎవరు వచ్చినా ఎవరింటికి వచ్చినా నేను గమనిస్తుంటా. సమయం అనుకోదు. ఎక్కడన్నా ప్రోగ్రామ్ అంటే కూడా దానికి టైం ఉండదు. ఏ టైం అయినా పర్వాలే, మనము ప్రజలకి సేవ చేయాలా అనే ఒక తత్వం మీ ఎమ్మెల్యే కూడా. సో మీకు కోవూరు కాన్స్టిట్యున్సీ కానీ మన నెల్లూరు జిల్లాకు కానీ ముగ్గురు నా పక్కన ముగ్గురు ఉండడం కూడా అదృష్టం. మీ అందరినీ కోరుకునేది పార్టీని మనం ముందుకు తీసుకోవాలి.
పొద్దుటి నుంచి ఇప్పటి వరకు ఈ విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఈ వాటర్ ప్లాంట్స్ ఓపెన్ చేస్తూనే ఉన్నాం. ఒకటి ప్రభుత్వ వైద్యశాలలో, ఒకటి జిల్లా పరిషత్ ఉన్నత బాలికల పాఠశాలలో, మరొకటి పడుగుపాడు సెంటర్లో, అలాగే ఇంకొకటి సర్వేపల్లి నియోజకవర్గంలో, రామతీర్థంలో ఒకటి, గిరిజన కాలనీలో. ఇలా ఈరోజు ఇన్ని వాటర్ ప్లాంట్స్ మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఓపెన్ చేయడం మాకెంతో సంతృప్తిగా ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాధవ సేవే మానవ సేవే మాధవ సేవ అనే కాన్సెప్ట్తో ఈ ఫౌండేషన్ 2016లో స్థాపించారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్ని వాటర్ ప్లాంట్స్ మేము ఓపెన్ చేసామో అన్ని వాటర్ ప్లాంట్స్ ఇప్పటి వరకు విపిఆర్ ఫౌండేషన్ ద్వారానే నడిపిస్తున్నాం. అలాగే దివ్యాంగులకి ట్రైసైకిల్స్, పేద పిల్లలకి విద్య, వైద్యం, విపిఆర్ వికాస్ పేరుతో ఎంతో మంది యువతీ యువకులకు వాళ్ళు క్రీడల కోసం వాళ్ళు అడిగే వాలీబాల్ కిట్స్ కానీ, క్రికెట్ కిట్స్ కానీ, ఎక్కడికి వెళ్ళినా ఏ పిల్లలు అడిగినా జిల్లా మొత్తం విపిఆర్ వికాస్ ద్వారా అవి కూడా అందించడం జరుగుతుంది. పత్రిక విపిఆర్ నేత్ర అది అనుకుంటేనే ఎంతో సంతోషపడిపోతుంటారు. ఎందుకంటే ఎంతో మందికి మారుమూల ఉన్న గ్రామాల్లో వాళ్ళు నెల్లూరు వరకు వచ్చి వాళ్ళు కళ్ళు చూపించుకోవడానికి డాక్టర్ల దగ్గర గంటలు గంటలు కూర్చొని మళ్ళీ ఇంకొక ఆ రోజు టెస్ట్ చేసి ఇంకొక రోజు రమ్మని, ఆ పక్క రోజు వచ్చి మళ్ళీ అద్దాలకి ఆర్డర్ ఇచ్చి మళ్ళీ అద్దాలు తీసుకెళ్ళి ఇదంతా ఒక తతంగం లాగా వాళ్ళు చేసుకోవాలంటే పేద ప్రజలు ఎంతో ఇబ్బందులకు గురవుతారు. అలాంటిది ఆయన ఉదయగిరిలో ఒక పెద్ద ఆయన వచ్చి ఆయనతో మాట్లాడుతుంటే ఇటు చూసి మాట్లాడుతూ అటు చూసి చేయిస్తున్నాడు అని చెప్పి, ఏమయ్యా అంటే నాకు కళ్ళు కనపట్టలేదు సార్, ఎవరు నా చూపించుకోవచ్చు కదా అంటే ఎవరున్నారు చూపించడానికి అని చెప్పారు అని చెప్పి అదొక దాన్ని మనసులో పెట్టుకొని దాని గురించి ఏం చేయాలని ఆలోచించి ఈ కాన్సెప్ట్ని ముందుకు తీసుకొచ్చి విపిఆర్ నేత్ర అనే దాన్ని ఉదయగిరి నుంచే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.